నిన్న నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ను చూసి ఇటు పాకిస్తాన్ అటు చైనా ఎందుకు కంగారు పడ్డాయి? మరి చైనా కంటే మన బడ్జెట్ చాలా తక్కువ కదా. కొన్ని పాకిస్తాన్ కంగారు పడిందంటే సరే, దాని బేదరుపులు దానికి ఉంటాయి. కానీ చైనా ఎందుకు కంగారు పడాలి? చైనా బడ్జెట్ రెండు వందల యాభై బిలియన్ డాలర్లు, అంటే దగ్గర దగ్గర ఇరవై రెండు లక్షల కోట్ల పై మాటే. సో అది ఎందుకు కంగారు పడాలి అంటే మన రక్షణ వ్యవస్థ ప్రతి సంవత్సరం పర్సంటేజ్ పెంచుకుంటూ పోతుంది, చైనా కంటే ఎక్కువ. రెండు వేల పద్నాలుగులో బీజేపీ అధికారంలోకి వచ్చేసరికి మన బడ్జెట్ రెండు లక్షల ముప్పై వేల కోట్లు అప్పుడు కేటాయించింది బీజేపీ, అంటే నరేంద్ర మోదీ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం. ఆ తర్వాత ప్రతి సంవత్సరం పెంచుకుంటూ పోతూ ఈరోజు ఆ రోజు బడ్జెట్ కంటే ఇప్పుడు మరొక రెండున్నర రెట్లు ఎక్కువ పెరిగిపోయింది. ఇప్పుడు మన బడ్జెట్ ఎంత రెండు వేల ఇరవై ఆరు నాటికంటే ఎనిమిది లక్షల కోట్లు, దగ్గర దగ్గర ఏడు లక్షల డెబ్బై ఎనిమిది వేల కోట్లు లేదా ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు మన బడ్జెట్. అంటే అప్పటికి ఇప్పటికి రెండున్నర రెట్లు. మరి రెండు వేల పద్నాలుగు నాటికి చైనా బడ్జెట్ ఎంత అంటే నూట ముప్పై రెండు బిలియన్ డాలర్లు. ఇప్పుడు ఎంత అంటే రెండు వందల యాభై బిలియన్ డాలర్లు. అంటే అది ఒక రెట్టు కూడా ఇంకా పెరగలేదు. అంటే చైనా బడ్జెట్ ఒక రెట్టు కూడా ఇంకా పెరగలేదు, లేదా ఒకటి వన్ టైం ఎక్కువ పెరిగింది అనుకుందాం. కానీ భారత్ రెండున్నర రెట్లు పెరిగింది. అది చైనా కంగారు. కానీ మనం ఎందుకు పెంచుకోవాలంటే చైనా నుండి వస్తున్నటువంటి సమస్యలు కావచ్చు, మన ఆపరేషన్ సింధూర్లో మరి పాకిస్తాన్ లాంటి దేశంతో పోరాడాలంటే ఇప్పుడు అమెరికా, చైనాలు కూడా ఉన్నాయి. మరొక వైపు బంగ్లాదేశ్ కూడా ఇప్పుడు భారత వ్యతిరేక కార్యక్రమాలు చేస్తుంది. మరొక వైపు మాల్దీవులు కూడా ఎప్పుడు ఎలాంటి మాట్లాడుతుందో తెలియదు. కాబట్టి మనం ఇటు వ్యూహాత్మకంగా వాటిని మన గ్రిప్పులో పెట్టుకున్నా సరే బడ్జెట్ పరంగా మాత్రం మనం పెంచుకుంటూ పోతున్నాం. చైనా కంగారు ఏంటంటే భారతదేశం తన యొక్క రక్షణ వ్యవస్థని ప్రతి సంవత్సరం మనకంటే ఎక్కువ శాతం పెంచుతోంది. దాని బడ్జెట్ ఎక్కువే, దాని యొక్క జీడిపి ఎక్కువే, దాని యొక్క బడ్జెట్ ఎక్కువే. రెండు వందల యాభై బిలియన్ డాలర్లు, మంది ఎక్కడంటే ఎనభై ఎనిమిది బిలియన్ డాలర్లు. మరి పాకిస్తాన్ ఎందుకు కంగారు పడుతుందంటే పాకిస్తాన్ రెండు వేల పద్నాలుగులో ఏడు బిలియన్ డాలర్లు ఖర్చు పెట్టింది. మరి ఇప్పుడెంత అంటే తొమ్మిది బిలియన్ డాలర్లు. అంటే ఇంకా తొంభై వేల కోట్లు కూడా ఖర్చు పెట్టలేదు. తొంభై వేల కోట్లు కూడా కాదు, ఎనభై వేల కోట్లు పెడుతుంది. అది కూడా మనలాంటి దేశంతో పోరాడాలి కాబట్టి ఇప్పుడు భారతదేశం ఇంకా దీని మీద ఉంది, మాట మాటకి దాడులు చేస్తుంది. ఇంతకుముందు అంటే పెట్టాల్సిన అవసరం వచ్చేది కాదు భారతదేశంతో. పెద్దగా ఈ సర్జికల్ స్ట్రైక్లు, చిన్న చిన్న గొడవలు పెద్దగా ఉండేవి కాదు. అవసరమైతే ఫేక్ కరెన్సీని సృష్టించి వాటిని ఇక్కడ మార్చుకోవడానికి కూడా వెసులుబాటు ఉండేది రెండు వేల పద్నాలుగు కంటే ముందు. సో ఆ డబ్బుతోటి కూడా ఏదైనా కొనుక్కోవచ్చు. కానీ ఇప్పుడు అలా కాదు, ఫేక్ కరెన్సీ లోపలికి రావడానికి లేదు, భారతదేశం నుంచి అటు వెళ్ళడానికి లేదు, పైగా దాడులు జరుగుతున్నాయి. అందుకని పాకిస్తాన్ ఇప్పుడు తన యొక్క బడ్జెట్ని తొమ్మిది బిలియన్ డాలర్లకు పెంచింది. వాస్తవానికి అది మరొక పది బిలియన్ డాలర్లు పెంచాలి. కానీ అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి?
ఇప్పటికే మేము అడుక్కొని తింటున్నాము, మాకు సిగ్గనిపిస్తుంది, అడుక్కున్న ప్రతిసారి కూడా వాళ్ళ డిమాండ్లకి మేము లొంగిపోయి ప్రతి దానికి కూడా ఒప్పుకోవాల్సి వస్తుందని మొన్న షాబాజ్ షరీఫే అన్నాడు. ఆ విషయాలు కూడా బయటకు వచ్చాయి. చైనా ఎందుకు కంగారు? చైనా కంగారు కేవలం రక్షణ బడ్జెట్ పెంచడం మాత్రమే కాదు, భారతదేశం ఇప్పుడు మారిషస్, మాల్దీవులు, అలాగే ఆఫ్ఘనిస్తాను, ఇలా మిగతా చుట్టుపక్కల దేశాలు, భూటాన్ కావచ్చు, నేపాల్ కావచ్చు, ఇలా అన్ని దేశాలతో కూడా వ్యూహాత్మకంగా వ్యవహరిస్తుంది. తైవాన్కి కూడా సహాయం చేస్తుంది. తైవాన్కి సహాయం చేయడం అంటే చైనా నుంచి ఏదైనా ఉద్రిక్తత పరిస్థితులు వచ్చినప్పుడు కూడా గట్టిగా తన యొక్క మాటలు చెప్పగలుగుతుంది. దౌత్యంలో ఎప్పుడూ కూడా వ్యాఖ్యలకే చాలా ఎక్కువ విలువ ఉంటుంది. మనం ఏ పదాలు వాడతామో దానికే ఎక్కువ విలువ ఉంటుంది. అందుకే మొన్న తైవాన్ భారతదేశానికి కృతజ్ఞతలు చెప్పింది. తైవాన్ మీద దాడిని మేము అంగీకరించము అని స్పష్టంగా చెప్పేసింది కాబట్టి. సో ఇలా వ్యూహాత్మకంగా వ్యవహరించడమే కాకుండా రష్యాకి బాగా దగ్గర అవుతుంది, అమెరికాని ఎదిరించగలుగుతుంది. అలాగే చమురును కూడా చైనా ఏ విధంగా అయితే తన యొక్క అవసరాలకి అలాగే మిగతా దేశాలకి అమ్మడానికి ఏ విధంగా అయితే శుద్ధి చేసుకోవడానికి తీసుకొస్తుందో అదేవిధంగా భారత్ కూడా ఇప్పుడు తన యొక్క వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకుంది. మనం చమురును కొని ఇక్కడ మాత్రమే కాదు, భారతదేశానితో పాటు ఇతర దేశాలకి ఈ ప్రాసెసింగ్ చేసినటువంటి చమురును కూడా మనం అమ్మాం. అంటే డైరెక్ట్గా అమ్మేసాం. యూరప్ దేశాలకు కావచ్చు, ఉక్రెయిన్కి కూడా మన దగ్గర నుంచి రోజుకి పదిహేను వేల ఎన్నో బ్యారల్ చమురుని అమ్మాం రోజుకి. మరి అదే ఉక్రెయిన్ ఏమొచ్చేసి మన మీద కూడా ఏడుస్తూ ఉంటుంది. ఇదంతా కూడా జియో పాలిటిక్స్లో భాగం, ఇదంతా కూడా ఒక వాణిజ్య పరంగా మాట్లాడుకుందాం. కానీ చైనా కంగారు అదే అన్ని విషయాల్లో కూడా ముందుకు వస్తుంది, ఎవరినైనా ఎదిరించగలుగుతుంది. ఇప్పుడేమొచ్చేసి రక్షణ బడ్జెట్ని పెంచుకుంటుంది. నూట పద్నాలుగు రఫేల్ ఫైటర్ జెట్లకి ఆర్డర్ ఇచ్చింది. ఇప్పుడు అదేమొచ్చేసి మన ఐఎన్ఎస్ విక్రాంత్ మీద ఇరవై ఆరు రఫేల్లు ఉంచడానికి ప్లాన్ చేస్తుంది కదా, అది కూడా ఇప్పుడు పెద్ద కంగారే. వాస్తవానికి చైనా మన దగ్గర కంటే కూడా ఎన్ని విషయాల్లో ఎక్కువే అయినా సరే ఎందుకు కంగారు మీకు చెప్పనా? ఈరోజు పాకిస్తాన్ మనకంటే ఒక పది బిలియన్ డాలర్లు పెంచింది అనుకోండి, అంటే ఇరవై బిలియన్ డాలర్లు పెంచితే మనకెంత కంగారు ఉంటుంది? అప్పటికే అది మనకంటే చాలా తక్కువే అయినా సరే మనకు కంగారు ఉంటుందా ఉండదా? అలాగే పాకిస్తాన్ ఒక పది జట్లు కొన్నది, ఒక పది రాఫిల్ జట్లు కొన్నది, లేకపోతే ఒక ఎఫ్ థర్టీ ఫైవ్ కొన్నది అనుకుందాం అని అని వినగానే మనకి ఎలాగనిపిస్తుంది? మనకంటే అప్పటికి దానికి తక్కువే అయినా సరే మనకు కంగారు పుడుతుందా పుట్టదా? అదే కంగారు ఇప్పుడు చైనాలో పుట్టింది. అంటే ప్రతిదీ విషయంలో కూడా భారతదేశం మనకి పోటీ రాకూడదు. ఇలా జరిగితే మరో పది పదిహేను సంవత్సరాల్లో భారత జీడిపి కనుక ఒక పన్నెండు పదమూడు ట్రిలియన్ డాలర్లు అయ్యిందంటే అప్పటికి చైనా నలభై ట్రిలియన్ డాలర్లు అయినా సరే మనం అప్పటికి పన్నెండు నుంచి పదిహేను ట్రిలియన్ డాలర్లకు వచ్చినా దాని కంగారు ఏంటంటే అభివృద్ధి చెందిపోయినట్లే. భారతదేశం అభివృద్ధి చెందుతూ ఉన్నంత వరకే ఎవరమైనా ఆపగలం. భారతదేశం అనే కాదు, ఏ దేశాన్నైనా సరే అభివృద్ధి చెందుతూ ఉన్నప్పుడే ఆపాలి.
ఎందుకంటే వ్యూహాత్మకంలో భాగంగా అమెరికాకి నచ్చదు, చైనాకి నచ్చదు మన దేశం అభివృద్ధి చెందడం. కానీ అభివృద్ధి చెందిన తర్వాత ఇంకెవడు ఆపలేడు. అందుకే ఇప్పుడు ఈ పోరాటం. భారతదేశం అభివృద్ధి చెందకూడదు, అభివృద్ధి చెందుతూ ఉన్న దేశంగానే ఉండాలి. అలా అయితేనే అందరి మాట వింటది, అందరికీ దాసోహం అనుకొని తల వంచుతూ ఉంటుంది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితులు లేవు. ఒకవైపు జీడిపి పెరగడానికి కాదు, పర్ క్యాపిటా కూడా పెంచడానికి మోడీ ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తుంది. ఇప్పుడు మన పర్ క్యాపిటా రెండు వేల తొమ్మిది వందల డాలర్లు, ఒక విధంగా చూడాలంటే చాలా తక్కువ. కనీసం ఒక ఆరు ఏడు వేల డాలర్లు అయినా ఉండాలి. కనీసం పదిహేను సంవత్సరాల తర్వాత రెండు వేల నలభై దాటాక మన యొక్క పెర్ క్యాపిటా అనేది పదివేల డాలర్లకి పెరగకపోతే మన జీవితాలు మారవు. అయితే పెరగడానికి చాలా తీవ్ర ప్రయత్నాలు జరుగుతున్నాయి. మన జీడిపి అంటే అవుట్ సోర్స్ జీడిపి మాత్రమే కాదు, ఇన్సోర్స్ జీడిపి ఏదైతే ఉందో అది పెరగాలి. అలాగే మన యొక్క మేక్ ఇన్ ఇండియాలో భాగంగా ఏవైతే వస్తువులు అనుకుంటున్నారో అవి మన దేశ వ్యవస్థలో ఉండాలి, మన దేశ కంపెనీ చేతుల్లో, మన దేశ ప్రజలకు అందుబాటులో ఉండాలి. వాటిని మన దేశ ప్రజలు వాడుకోగా మిగతా దేశాలకు ఎగుమతి చేయాలి. ఆ దీనికోసం ఇప్పుడు ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఆ ప్రయత్నాలు కనుక పది సంవత్సరాల్లో సక్సెస్ అయ్యాయంటే మన దేశంలో కూడా ఇప్పుడు మనం చూస్తున్నటువంటి అభివృద్ధి చెందుతున్నటువంటి దేశాలు ఏవైతే ఉన్నాయో ఆ దేశాల సరసన మనం కూడా నిలబడగలం. దానికి కేవలం కేంద్రాలు మాత్రమే కాదు, మనం కూడా సహకరించాలి. పెట్రోల్ ధరలు అక్కడ అంత తక్కువకు వచ్చినాయి, ఇక్కడ ఎందుకు తగ్గట్లేదు? తగ్గవు. నువ్వు ఈ దేశానికి అభివృద్ధి కోసం డబ్బులు ఇస్తున్నావు. ఈ రాష్ట్రాలు ఈ దేశాలు నడుస్తున్నాయంటేనే మనం ఇచ్చే పెట్రోల్ డబ్బులతో. అలా ఉండని, స్థిరంగానే ఉన్నాయి కదా. దేశమైతే అభివృద్ధి చెందుతుంది. కొన్ని విషయాల్లో మనం తగ్గాలి, తప్పదు. ఇతర దేశాలు అభివృద్ధి చెందాయి అంటే వాళ్ళు పన్నులు కడుతున్నారు బాగా. ఇప్పటికీ పన్నులు కట్టి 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 అలిసిపోతున్నారు వాళ్ళు. అభివృద్ధి చెందిన దేశంగా ఉందని ఒకే ఒక పేరు కోసం వాళ్ళు అలిసిపోయారు పన్నులు కట్టి. ఎంతోమంది నాశనం అయిపోయి ఎంతోమంది నరకం చూస్తున్నారు పన్నులు కట్టి కట్టి. మనం ఇంకేం కట్టట్లేదు. మనం అలా కట్టాలి కదా, అలా కడితే కదా అభివృద్ధి అవుద్ది. సో మనం అలా కట్టకపోయినా ఈ విధంగా కడుతున్నాం. మన ఆస్తులు పెరగకపోయినా మనం పెట్రోల్ రూపంలోనో లేకపోతే ఇతర జిఎస్టీ రూపంలోనో ఇప్పటివరకు కట్టాం. సరే, జిఎస్టీ అంటే ఇప్పుడు తీసేశారు, కానీ జిఎస్టీ ఉన్న నష్టమేం లేదు. మనం కడుతూనే ఉంటాం. మనం కట్టిన డబ్బుతోటి ఈరోజు దేశం అభివృద్ధి అవ్వాలి. నరేంద్ర మోదీ జేబుల నుంచో, చంద్రబాబు నాయుడు జేబుల నుంచో, జగన్మోహన్ రెడ్డి ఎవరు తీసుకురారు. రేపు నువ్వైనా నేనైనా ఎక్కడి నుండి తీసుకురాలేం. ప్రజల సొమ్ము నుంచే అభివృద్ధి చెయ్యాలి. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో మనం దేశానికి నిలబడాలి. ఏ దేశమైనా సరే తప్పు చేస్తే ఏ ప్రభుత్వాన్నైనా ప్రశ్నించండి, తప్పేం లేదు. అది మోదీ ప్రభుత్వమైనా ఇంకా కాంగ్రెస్ ప్రభుత్వమైనా ఎవరినైనా ప్రశ్నించండి. కానీ కొన్ని టాలీలు ఏవైతే ఉంటాయో వాటిని కొంచెం ప్రాక్టికల్గా ఆలోచించి నిర్ణయించుకోండి. ఏదైనా సరే ప్రశ్నించే ముందు, ఓటేసే ముందు.